Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో గజం కేవలం ఐదు వేల రెండు వందల రూపాయల చొప్పున ల్యాండ్ కోసం, అంటే పర్టికులర్గా ఇన్వెస్ట్మెంట్గా లేదంటే కనుక రీసైకిల్ బిజినెస్ లాగా, అంటే ఇప్పుడు మేము ఇన్వెస్ట్ చేస్తాము మళ్ళీ రీసేల్ చేసుకోవడానికి బాగుండాలి, గ్రోత్ బాగుండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి.
అలాగని మరీ ఎక్కువ బడ్జెట్ కాదండి, మిడిల్ క్లాస్ బడ్జెట్లో మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేలాగా యాభై రెండు లక్షల రూపాయలకి వెయ్యి పద్నాలుగు గజాల పెద్ద ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు ప్రత్తిపాడు మెయిన్ రోడ్డుకి దగ్గరగా సేల్కి వచ్చిందండి. సో కొర్నెపాడు దగ్గర పుల్లటిగుంట విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి ఈ ల్యాండ్ అనేది. సో మొత్తం మనకి వెయ్యి పద్నాలుగు గజాల ల్యాండ్ అయితే వస్తుందండి. గుంటూరు డిస్టిక్ మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో అయితే వచ్చిందండి. కేవలం యాభై రెండు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. అంటే సుమారుగా మనకి గజం స్థలం ఐదు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయల చొప్పున అయితే పడింది. అంటే ఇది ఆర్పీ ప్రైస్ అండి, రిజర్వ్ ప్రైస్. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో అది మనకి గజం ఐదు వేల రెండు వందల రూపాయలు కావచ్చు, ఐదు వేల మూడు వందలు కావచ్చు. అంటే యాభై రెండు లక్షల రూపాయల నుంచి స్టార్ట్ అయితే యాభై మూడు లక్షలు కావచ్చు, యాభై ఐదు లక్షలు కావచ్చు, అరవై కావచ్చు, అరవై ఐదు అయినా కావచ్చు అండి. సో ఇది లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో తక్కువ రేట్లో కూడా రావచ్చు, లేదంటే కనుక మీరు అనుకునే బడ్జెట్ కంటే క్రాస్ అయితే కనుక మీరు ఆక్షన్ నుంచి డ్రాప్ అయిపోయి మీ అమౌంట్ మీరు కూడా రిటర్న్ తీసుకోవచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. సో ఇది రిఫండబుల్ అమౌంట్ అనమాట. సో ఈ ఆక్షన్ ప్రొసీజర్ కోసం లేదా ఈ ప్రాపర్టీని మీరు చూడాలనుకున్న ఇతర వివరాల కోసం తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో చాలా పెద్ద ప్రాపర్టీ అనమాట. మొత్తం వెయ్యి పద్నాలుగు గజాల ల్యాండ్ అనమాట. ఇండస్ట్రీ షెడ్స్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మీరు ఇది కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. మేము ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూడడానికి ట్రై చేయండి, నచ్చితే కనుక తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.